చేసిన రోడ్లు ఎక్కిన టైం మాత్రం ప్రభుత్వం ఇవ్వదు.
ఎట్టి పరిస్థితుల్లో టైం 3 నెలలు ఇవ్వదా?
3 నెలలు కాదు, 2 నెలలు కూడా ప్రభుత్వం ఇవ్వదు. మినిమం 45 డేస్ చాలు. కోర్టు డైరెక్షన్స్ కూడా ఉన్నాయి. మినిమం 45 డేస్ టైం ఉంటుంది. వెంటనే డిఎస్సి పెడతారు. ఏప్రిల్లో ఎగ్జామ్ డేట్ ఇస్తాము. ఇప్పటికే సిలబస్ ఇచ్చేసాము. సో అందరినీ చదువుకోమని చెప్పు, టైం వేస్ట్ చేయొద్దని చెప్పు.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం నిరుద్యోగులు. హలో.
సిద్దిక్, మనం లైవ్ లో ఉన్నాము.
సార్, నమస్తే, చెప్పండి సార్.
నమస్తే. మా పిల్లలందరూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా లైవ్ లో ఉన్నారు, వింటున్నారు.
సార్.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే, అసలు ఏంటి ఎలక్షన్ వచ్చింది కదా, ఎలక్షన్ కోడ్ 3వ తారీఖు నుంచి ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఇప్పుడు ఏమైనా అవకాశం ఉంటుందా లేదా? అసలు మీరు లోకేష్ గారితో, విద్యాశాఖ మంత్రి గారితో మీరు ఏం మాట్లాడారు? మీరు పెట్టేటటువంటి మెసేజ్లకి ఎంత జెన్యున్ మెసేజ్లు ఉన్నాయి? అదేవిధంగా అసలు మీరు కరెక్ట్, మీరు అప్పుడు మనం అందరం కూడా ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రియల్ గా ఫైట్ చేశాము. ఇప్పుడు రియల్ గా మీరు ఫైట్ చేస్తున్నారా లేదా అని పిల్లలు క్వశ్చన్ చేస్తున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
సార్, ఇప్పుడు పిల్లలందరూ లైవ్ లో ఉన్నారని మీరు అంటున్నారు కాబట్టి నేను అందరికీ సమాధానం చెప్తున్నాను.
చెప్పండి.
సో విషయం ఏంటంటే సార్, గత వైసీపీ ప్రభుత్వము 25,000 టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు.
ఓకే.
ఎక్కడ కూడా ఒక టీచర్ పోస్టులను భర్తీ చేయలేదు. మనం పెద్ద ఎత్తున అన్ని జిల్లాలలో ప్రతి చోట కూడా నిరుద్యోగులతో కలిసి డిఎస్సి కోసం ఫైట్ చేశారు.
ధర్నా చేసాం. ఓకే.
చివరి మూమెంట్ లో 6,100 పోస్టులు ఇచ్చారు.
ఇచ్చారు. ఓకే.
సరే, అవి ఇచ్చారు. అవి ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి ప్రిపరేషన్ కి కనీసం 45 డేస్ కూడా టైం ఉంది. సో ఆ నోటిఫికేషన్ తెప్పించడానికి అన్ని చోట్ల ధర్నాలు చేశాము. వచ్చిన నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వడానికి పిల్లలకు అవకాశం లేదంటే ఆ రోజు ఎలక్షన్ కమిషన్ కోర్టులో కూడా కేసేసి 45 రోజులు టైం లేదని చెప్పి ఆ రోజు టీడీపీ సహకారంతో లాయర్ శరత్ చంద్ర గారు, సీనియర్ లాయరు, ఇంకొక లాయర్ ఉన్నారు, వాళ్ళతో కలిసి కోర్టులో కేసు వేసి దానికి 45 రోజుల సమయాన్ని తీసుకురావడం జరిగింది.
అవును. ఎస్, అవును.
ఆ సమయం తీసుకొచ్చే టయానికి ఎన్నికలు వచ్చాయి.
పిల్లల అభ్యర్థుల కోరిక మేరకు మనము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లి ఎగ్జామ్ పెట్టద్దని చెప్పి ఆపించగలిగాం. టీడీపీ ప్రభుత్వం ఆ రోజు టీడీపీ పార్టీ అధికారంలో లేనప్పుడు అనేక చర్చలు జరిపి ఆ సందర్భంలో నాతో మాట్లాడి నిరుద్యోగులకు డిఎస్సి మీద మొదటి సంతకం చేస్తాం, 16,000 మెగా డిఎస్సి ఇస్తాం, పోస్టులు చెప్పకుండా మెగా డిఎస్సి ఇస్తామని చెప్పేసి మొదటి సంతకం కూడా చేస్తామని హామీ ఇచ్చారు.
అవును అవును.
చెప్పినట్టు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, నిరుద్యోగ అభ్యర్థులందరూ ఓటేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మొదటి సంతకం డిఎస్సి మీద పెట్టారు, జూన్ నెలలో పెట్టారు. ఆ రోజు సాక్ష్యం నేనే, ముఖ్యమంత్రి గారి సచివాలయంలో ముఖ్యమంత్రి గారి పక్కన నేనే ఉన్నాను సంతకానికి. ఆ రోజు నన్ను సీఎంఓ నుంచి కూడా పిలిపించారు, పెట్టారు. ఆ తర్వాత క్రమంలో నోటిఫికేషన్ పిల్లలు అడిగేటప్పుడు టైం కావాలా, టెట్కు 3 నెలలు, డిఎస్సికి 3 నెలలు టైం కావాలని చెప్పేసి అడిగారు.
ఓకే ఓకే
పిల్లల అభ్యర్థుల కోరిక మేరకి ఆ రోజు చేంజ్ చేయగలిగాం.
ఓకే, అది కరెక్ట్, బాగా ఉపయోగపడింది అందరికి.
3 నెలలు టెట్ ఉపయోగపడింది. ఈ క్రమంలో ఏమైందంటే ఈ ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును బేస్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వము మందకృష్ణ మాదిగ గారితో చర్చించిన తర్వాత ABCD వర్గీకరణ అనేది మేము చేస్తాము, దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రము మందే అవ్వాలి, మేము చేసి ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పి చెప్పారు. ఇది డిఎస్సి నుంచి ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారి కోరిక మేరకు రాష్ట్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసి వెంటనే కమిటీ కూడా వేసింది. ఈ కొంచెం డిలే జరిగిన మాట వాస్తవం, ఎందుకంటే అభ్యర్థులను నేను దగ్గరగా చూశాను. ప్రభుత్వ నిర్ణయాలు అన్ని కూడా వాళ్ళ యొక్క పార్టీ ప్రయోజనాలకు, ప్రభుత్వ ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా ఉంటాయి. ఆ క్రమంలో ఎస్సీ వర్గీకరణ మీద ప్రభుత్వం స్టాండ్ అయింది. ప్రభుత్వము డిఎస్సి ఇవ్వను అని చెప్పట్లేదు. ముఖ్యమంత్రి గారు చెప్పారు, లోకేష్ గారు కూడా జూన్ నెలలో కంప్లీట్ చేసేస్తామని చెప్పి చెప్పారు. అకాడమిక్ ఇయర్ కి అందరూ కూడా జాయిన్ అవుతారు అని చెప్పన్నారు.
అది ఎలా అవుతుంది అప్పటికి? ఇప్పటికి నోటిఫికేషన్ రాకుండా అకాడమిక్ ఇయర్ ఎట్లా అవుతుంది అంటారు?
చూడండి, అకాడమిక్ ఇయర్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
జూన్ 10 నుంచి.
మనకు జూన్ నెల నుంచి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది.
అవును.
జూన్ నాటికి వీళ్ళందరూ కూడా టీచర్లుగా వాళ్ళ యొక్క విధులు నిర్వహిస్తారు. అంటే ప్రభుత్వము ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్ట్రాటజీతో ముందుకెళ్తుంది. నేను చొరవ తీసుకొని అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారని నేను ఇన్ఫర్మేషన్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ పిల్లలకి ఇద్దామనే క్రమంలోనే నేను ముందుకెళ్తున్నాను.
రీసెంట్ గా లోకేష్ గారి ఓఎస్డి వెంకటరమణ గారితో నేను మాట్లాడితే, వెంకటరమణ గారు ఏప్రిల్లో ఎగ్జామ్ పెట్టేస్తాము, ఇప్పటికే సిలబస్ ఇచ్చేసాము, సో అందరినీ చదువుకోమని చెప్పు, టైం వేస్ట్ చేయొద్దని చెప్పు, 45 డేస్ టైం ఉంటుంది అంతే ఎగ్జామ్ కి, ఎక్కువ టైం ఉండదు, అందరికి చెప్పు అని చెప్పాడు. అంటే మేలో ఇస్తారా అని అడిగా, సమ్మర్ లో పెడతామంటే కాదు, మే కాదు, మే కంటే ముందే పెట్టేస్తాము, ఏప్రిల్ లో ఉండొచ్చు, దానికి తగ్గట్టు డైరెక్షన్స్ ఇస్తున్నారు మినిస్టర్ గారు అని చెప్పి చెప్పారు. ఇదే విషయాన్ని పిల్లలకు ప్రతి చోట చెప్పడం జరిగింది. ఎందుకంటే కానిస్టేబుల్ విషయంలో ఎన్నిసార్లు చెప్పినా కూడా కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ ఈవెంట్స్ పెట్టట్లేదని అందరూ టైం వృధా చేసుకున్నారు, ఈవెంట్స్ ప్రిపేర్ కాకుండా. తీరా నేను లోకేష్ గారితో చొరవ తీసుకుని మాట్లాడి హోమ్ మినిస్టర్ గారిని కలిసి, హోమ్ మినిస్టర్ గారు ప్రకటించే ప్రెస్ నోట్ కూడా అందరికంటే ముందు, మీడియా కంటే ముందు పంపించారు లోకేష్ గారు. పంపించి ఆ ఈవెంట్స్ అనేది కంప్లీట్ చేయించాం. ఈ రోజు 50% కూడా క్వాలిఫై అవ్వలేదు ఈవెంట్స్ లో. కారణం ఏంటంటే వాళ్ళు మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ చేయకపోవడం, ప్రభుత్వం లేట్ అవుతుంది కాబట్టి టైం ఎక్కువ ఇవ్వకపోవడం వల్ల ముందుకెళ్ళిపోతుంది. ఇప్పుడు కూడా ప్రభుత్వము డిఎస్సి విషయంలో వెనకడుగు వేయదు.
అది ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం నిరుద్యోగులు. మొదటి సంతకం పెడతామన్నారు. మొదటి సంతకం అనేది, మొదటి సైన్ అనేది అదే స్టాండ్ మీద ప్రభుత్వం ఉంది. ఒకవేళ నిలబెట్టుకోకపోతే ప్రభుత్వానికి మళ్ళీ చెడ్డ పేరు వస్తుందనేటువంటి విషయము ఎవరు ఆలోచించినా కామన్ సెన్స్ ఆలోచిస్తే అది తెలిసిపోతుంది. సో ఈ క్రమంలో నేను చెప్పేది ఏంటంటే, ఈ క్రమంలో నిన్న లోకేష్ గారితో నేను మాట్లాడితే అపాయింట్మెంట్ అడిగితే, ఇప్పటికే మనం 1 to 1 చాలా సార్లు కలిసాము, నా బిజీ షెడ్యూల్ వల్ల నేను మళ్ళీ నీతో కలవలేకపోతున్నాను, నువ్వు ఏదైనా నాకు మెసేజ్ చెయ్యి అంటే నేను డిఎస్సి ఎప్పుడు అని అడిగాను. డిఎస్సి ఫిబ్రవరి ఎండింగ్ లో పెట్టాలనుకున్నాము అని చెప్పేసి రిప్లై ఇచ్చాను.
ఇప్పుడు కుదరదు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చేసింది.
జాబ్ క్యాలెండర్ చెప్పండి, నేను పూర్తి కంప్లీట్ చేయండి. జాబ్ క్యాలెండర్ కూడా ఇప్పుడే ఇవ్వదు, మేము ఫోకస్ లో డిఎస్సి అని చెప్పి చెప్పారు నిన్న. సో ఈ క్రమంలో ఈ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి షెడ్యూల్ వచ్చింది, ఆ నోటిఫికేషన్ వచ్చింది. లోకేష్ గారు ఏం చెప్పారు? ఫిబ్రవరి ఎండింగ్ అన్నారు. మా ఎలక్షన్స్ ఎప్పుడు ఉన్నాయి? మార్చి 3వ తేదీ కౌంటింగ్ కూడా అయిపోతుంది.
అవును అవును.
అంటే ఎండింగ్ అంటేనే ఒక వారము, 5 రోజులు, 6 రోజులు అటు ఇటు జరుగుతుంది.
Okay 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 okay.
దాన్ని పట్టుకొని అభ్యర్థులందరూ కూడా ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదు.
లోకేష్ గారు చాలా స్పష్టంగా నాతోనే చెప్పారు. ఇది మీ ద్వారా యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా, నిరుద్యోగులందరికీ నేను తెలియజేస్తున్నాను. ఫిబ్రవరి ఎండింగ్ అన్నారు నోటిఫికేషన్.
అది అవును.
ఈ సందర్భంలోనే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది ఎమ్మెల్సీది. అది కూడా ఏం నెల 2 నెలలు కాదు.
అవును అవును.
మార్చి 3కి పూర్తిగా అయిపోతుంది. ఎన్నికల కోడ్ కూడా వెళ్ళిపోతుంది 3వ తేదీకి.
అవును.
సో 3 తర్వాత ఏ క్షణంలోనైనా కూడా నోటిఫికేషన్ రావచ్చు.
ఓకే.
పక్కా.
ఓకే.
దాంట్లో నో డౌట్. జూన్ నాటికి అందరూ కూడా టీచర్లుగా విధుల్లో ఉంటారు.
అంటే మార్చి 3కి నోటిఫికేషన్ వచ్చినా ఎమ్మటే అంటే ఒక నెల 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 15 రోజులు ఎగ్జామ్స్ చెప్తారంటారా?
టైం మాత్రం ఎక్కువ రోజులు ఉండదు డిఎస్సికి. సిలబస్ ఇప్పటికే ఇచ్చారు. ఎవరు ఎంత గోల చేసినా, రోడ్లు ఎక్కినా టైం మాత్రం ప్రభుత్వం ఇవ్వదు.
ఎట్టి పరిస్థితుల్లో టైం ఒక 3 నెలలు, 3 నెలలు ఇవ్వదా?
3 నెలలు కాదు, 2 నెలలు కూడా ప్రభుత్వం ఇవ్వదు. మినిమం 45 డేస్ చాలు. కోర్టు డైరెక్షన్స్ కూడా ఉన్నాయి. మినిమం 45 డేస్ టైం ఉంటుంది. వెంటనే జిఎస్సి పెడతారు. దీన్ని ఎవరైతే దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ అవుతాడో, టైం పాస్ చేయకుండా, వాళ్ళు ప్రభుత్వ టీచర్లుగా ఉంటారు.
ఓకే.
ఎందుకంటే చాలా స్పష్టత అవసరం. గాలి మాటలు, ఏదో యూట్యూబ్ ఛానల్స్ ఏదో ఎవరో చెప్పారని చెప్పేసి మనం చెప్పకూడదు.
అవును అవును.
ఇది genuine information. As a JAC convener గా ప్రభుత్వంతో ఉన్నటువంటి సన్నిహిత సంబంధాల వల్ల నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇది నిరుద్యోగులకు ఉపయోగపడాలని ఇస్తున్నాను. ఇప్పుడు చాలా మంది నన్ను ప్రొటెస్ట్ చేయండి, అది ఇది అనేసి బయటికి రండి అంటారు. ఏ విధంగా వస్తారు? ప్రభుత్వానికి, ప్రభుత్వం దగ్గరకు తీసుకెళ్ళడానికి, ప్రభుత్వంతో మాట్లాడడానికి ఒక వ్యక్తి అవసరం. పెద్దన్న పాత్ర పోషించే వ్యక్తి కావాలి. ఆ వ్యక్తిగా నేను వ్యవహరిస్తున్నాను. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ని మీలాంటి వాళ్ళ ద్వారా నేను చేరవేస్తున్నాను. నేను స్వయాన చెప్తున్నాను. దాన్ని విశ్వసించే వాళ్ళు చదువుకుంటే టీచర్లు అవుతారు. లేని పక్షంలో మరో నోటిఫికేషన్ కోసం మరో 2 ఏళ్ళు 3 ఏళ్ళ సమయం కోసం వెయిట్ చేస్తా ఉంటారు. క్లారిటీగా సార్, లాస్ట్ గా నేను ఫైనల్ గా చెప్తున్నాను. ప్రభుత్వము ఏ ప్రభుత్వమైనా, జగన్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, కే పాల్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రజల్లో ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఒక మొదటి సంతకం చేస్తామని ఒక హామీ ఇచ్చినప్పుడు ఆ హామీ నిలబెట్టుకోకపోతే ప్రతిపక్ష పార్టీలు దుమ్మెత్తి పోస్తారా పోయరా?
ఎగ్జాక్ట్లీ.
ఆ హామీ నిలబెట్టుకోవాలని సోయి ఉంటుందా ఉండదా పార్టీలకి?
ఉంటుంది, ఉంటుంది.
అలాంటప్పుడు ఒక పెద్ద చరిత్ర గల పార్టీ టీడీపీ పార్టీ, భవిష్యత్తు లోకేష్ గారికి ఉండాలని చెప్పి కోరుకునే పార్టీ మొదటి సంతకాన్ని తూట్లు పొడుస్తుందా? లాజికల్ గా ఒకరు ఆలోచించండి.
ఏం పడదు.
అభ్యర్థులు కనీసం బీఈడీలు బిఎడ్ చేసి ఉంటారు, ఆ మాత్రం సోయి ఉంటుందా వీళ్ళకి?
ఇంకోటి ఇక్కడ ఏం రైజ్ చేస్తారంటే పోస్టులు ఏమైనా తగ్గిస్తారా అనేటట్టు రైజ్ చేస్తారు, 16,000 కాకుండా.
ఎలా తగ్గిస్తారు? ఎలా తగ్గిస్తారండి? మొదటి సంతకము చేసిన తర్వాత 16,347 పోస్టులు అని చెప్పి అనౌన్స్ చేసిన తర్వాత ఎలా తగ్గిస్తారు?
ఒకవేళ తగ్గిస్తే మీరు రావాలి మళ్ళీ రోడ్డు మీదకి.
రోడ్ల మీదకి బరాబర్ వస్తాం.
అదే నోటిఫికేషన్ ఒకవేళ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మళ్ళా నోటిఫికేషన్ రాకపోతే మీరు ఎప్పుడైతే ఎవరైతే జగన్ ప్రభుత్వం మీద మీరు పోరాడారో మళ్ళా స్టూడెంట్స్ తరఫున మళ్ళీ మీరు పోరాడారు.
100% నిరుద్యోగుల సమస్యలే వాళ్ళ వాటి పరిష్కారమే అల్టిమేట్ ఎజెండా.
ఓకే.
ఈ ప్రభుత్వము చిత్తశుద్ధితో పనిచేస్తుందని విశ్వసిస్తున్నాము.
ఓకే.
ఆ నమ్మకము మాకు కలిగింది, మాకు చెప్పారు.
ఓకే. ఓకే.
అభ్యర్థులు చెబుతున్నాము, మీరు విశ్వసించి చదువుకుంటే మీకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. ధర్నాలు అనేది ఎవరైనా చేసుకోవచ్చు, దాంట్లో అభ్యంతరం లేదు, నిరసన తెలుపుకోవచ్చు.
ఓకే.
కానీ తెలిసి తెలిసి ఇన్ఫర్మేషన్, ఇంత పక్కా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నేను చెప్పకపోతే చరిత్రహీనం అవుతా.
ఓకే. ఓకే.
ఆ ఉద్దేశంతోనే అభ్యర్థులందరికీ చెప్తున్నాను. ఫిబ్రవరి ఎండింగ్ అని లోకేష్ గారే చెప్పారు స్వయాన. ఫిబ్రవరి ఎండింగ్ అనే లోపల ఎన్నికల కోడ్ వస్తుందని ఎవరికి తెలియదు. కోడ్ వచ్చింది, అయినా కూడా కోడ్ అనేది మార్చి 3వ తేదీ నాటికి కంప్లీట్ అయిపోతుంది.
అవును.
మార్చి 3వ తేదీ తర్వాత ఏ క్షణంలోనైనా కూడా నోటిఫికేషన్ రావచ్చు.
ఓకే.
ఇది పక్కా.
ఓకే.
టైం మాత్రం ఉండదు.
ఓకే.
జూన్ నాటికి వీళ్ళందరూ కూడా విధులు నిర్వహిస్తారు.
ఓకే. అంటే మార్చి 3వ తారీఖు నోటిఫికేషన్ ఇస్తే అప్రాక్సిమేట్లీ మే ఫస్ట్ వీక్ కల్లా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు వాళ్ళు.
మార్చి 3వ తేదీ తర్వాత ఏ క్షణమైనా నోటిఫికేషన్ రావచ్చు.
ఓకే.
మినిమం 45 డేస్ అనేది ఉంటుంది.
ఓకే.
దాన్ని ఎవరు ఆపలేరు. నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఎగ్జామ్ పెట్టేస్తారు.
ఓకే.
పోస్టులు కూడా సీరియస్ ఆస్పిరెంట్స్ కొట్టేసి వెళ్ళిపోతారు.
ఓకే. ఓకే.
ఎవరైతే ఆలోచిస్తూ, ఎవరైతే ఎప్పుడు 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 అని క్వశ్చన్ మార్క్ చేసుకొని ఉంటారో వాళ్లకు ఇంకో నోటిఫికేషన్, ఇంకో నోటిఫికేషన్, ఇంకో నోటిఫికేషన్ అనే దాని మీద వాళ్ళు ఆలోచిస్తూనే ఉంటారు.
ఓకే.
కానీ వాళ్ళు నోటిఫికేషన్ ఉన్నదాన్ని, చెప్పిన సమాచారాన్ని వినియోగించుకొని స్థిరపడదాం అనేటువంటి ధోరణి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే జాబ్ వస్తాయి.
ఓకే. ఓకే. Thank you, thank you Siddique గారు, thank you, Thank you, thank you.
Thank you. Thank you, thank you, thank you sir.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले, इसके लिए बेल आइकन जरूर दबाइएगा। आप सभी को मेरी ढेर सारी शुभकामनाएं।